బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ మున్సిపల్ చైర్మన్ మోర్ల సుప్రజామురళి ఆధ్వర్యంలో అత్యవసర కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. సమావేశాల్లో కౌన్సిల్ సమావేశంలోని మూడు అంశాల అజెండాలను కౌన్సిల్ సభ్యులందరూ ఏకగ్రీవంగా ఆమోదించారు. బుచ్చి ముంబై జాతీయ రహదారికి ఇరువైపులా ఆక్రమణలకు గురైన స్థలాన్ని వ్యాపారస్తులే స్వచ్ఛందంగా తొలగించాలని కోరారు. ఒకవేళ ఇప్పటికీ తొలగించని వారుంటే మరో రెండు రోజులు గడువిస్తున్నామని, వ్యాపారస్తులు స్వచ్ఛందంగా ఈ రెండు రోజులలో తొలగించుకోవాలని తెలిపారు. ఒకవేళ రెండు రోజుల్లో ఆక్రమణలు తొలగించుకుంటే మా సిబ్బందితో మేం యంత్రాలతో వచ్చి తొలగించవలసి వస్తుందని తెలిపారు.
ఈరోజు అత్యవసర సమావేశం మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు, నెల్లూరు పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆదేశాల మేరకు అత్యవసర సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి కమిషనర్ గారికి, కౌన్సిలర్లకు, వైస్ చైర్మన్లకి, కోఆప్షన్ మెంబర్స్కి అందరికీ నమస్కారాలు. అత్యవసర సమావేశం ఒక ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, బాంబే హైవే రేట్ పక్కన ఉన్నటువంటి డ్రైన్లు పూడిక ఈ కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమం అత్యవసర సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. బాంబే హైవే రోడ్ పక్కన ఉన్న అటువైపు ఇటువైపు ఉన్నటువంటి డ్రైన్లు దాదాపు అవి కట్టి ఇరవై సంవత్సరాలు అవుతుంది. అప్పుడప్పుడు అందులో పూడిక తీయడం జరిగింది. కానీ చివరి దాకా పూర్తి స్థాయిలో పూడిక తీయడం అనేది చేయలేదు, పై పైన తీయడం జరిగింది. అందువల్ల అక్కడ కాజానగర్లో నీళ్లు నిలబడడం అయితేనేంటి, బాంబే హైవే రోడ్డు మీద నీళ్లు నీళ్లు నిలబడడం అయితే ఏంటి, దానికి కారణం ఇదేను. ఈ సమస్యను గౌరవ కోవూరు సభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మేడం గారు, సార్ గారు ఆలోచించి ఆ కాలువల పూడిక పూర్తి స్థాయిలో తీస్తే గాని ఈ సమస్యకు పరిష్కారం కాదని ఆలోచించి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాలువ పూడిక కాలువ మీద ఉన్నటువంటి అడ్డంకులు ఎవరికి వారు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తీసుకోవాలని కోరుకుంటున్నాను. వాళ్ళకు తీయకపోతే మా సిబ్బంది వచ్చి తీస్తారు, అంతేగాని కాలువ దాటి అవతలకి అయితే వచ్చి ఏది కూడా చేయరు. వాళ్ళ ఇళ్ళ దేనికి సంబంధించి కూడా కాలువ మీద ఉన్నటువంటి అడ్డంకులు మాత్రమే తీసి పూడికను చివరి దాకా పూర్తి స్థాయిలో క్లీన్ చేసి, చేసేటప్పుడు డ్రైన్ కానీ ఏదైనా డ్యామేజ్ అయితే మున్సిపల్ సాధారణ నిధుల నుండి అటువైపు ఐదు లక్షలు, ఇటువైపు ఐదు లక్షలు పెట్టి అన్నీ కూడా నీట్గా చేసిస్తాము. వ్యాపారస్తులకు కానీ ఇల్లుండే వాళ్ళకి కానీ ఎవ్వరికి కూడా ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి నష్టం కలగకుండా ఈ పని జరుగుతుంది. అందరూ కూడా ఇది దృష్టిలో ఉంచుకొని వ్యాపారస్తులు కానివ్వండి, మీడియా మిత్రులు కానివ్వండి, బుచ్చి ప్రజలు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరించవలసిందిగా కోరుకుంటున్నాము. మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు, మన నెల్లూరు నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న గారు మన బుచ్చిరెడ్డిపాలెంని ముందు ముందుగా మరింత అభివృద్ధిలో పదంలో నడిపిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వేరే వేరే ఉద్దేశాలు ఏమీ ఇక్కడ లేవు. కాలువ మీద ఉన్నటువంటి అడ్డంకులు మాత్రమే తొలగిస్తాము. ఎవరికి ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి తీసుకుంటే తీసుకున్నట్టు, లేదంటే తీయని వాళ్ళు మా సిబ్బంది చేత తీపిస్తాము. మీకు ఏదైనా రెండు రోజులు టైం కావాలంటే తీసుకోండి, రెండు రోజుల కంటే రెండు రోజులు టైం. ఇప్పుడు కొంతమంది అడగడం జరిగింది, చెన్నూరు రోడ్డు మీద కూడా డ్రైన్లు కట్టారు, అవి వాళ్ళు మళ్ళీ అలాగే ముందుకు వచ్చేసారు అని అడగడం జరిగింది. ఈ విషయాన్ని కూడా మేము మేడం ప్రశాంతి మేడం వద్దకు తీసుకెళ్లి మాట్లాడి, వ్యాపారస్తులతో మాట్లాడి, మా కౌన్సిల్తో మాట్లాడుకొని, మేమంతా మాట్లాడుకొని దీనికి కూడా ఈ సమస్య కూడా పరిష్కారం చేస్తాం. ఈరోజు ఈ నాకు అవకాశం ఇచ్చినందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ బాంబే రోడ్డు ఇరువైపులా three point six kilometres drains ఉన్నాయి, అటు ఇటు బోత్ సైడ్. వాటిల్లో గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి పూడిక తీక ఆ కాలువలన్నీ బాగా డెడ్ అయిపోయాయి. పైపొచ్చు దాని మీద టెంపరీ are పర్మనెంట్గా ఆక్రమణ చేసి సిల్ట్ దానిలో సిల్ట్ తీసేదానికి ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. మాన్యువల్గా సిల్ట్ తీసే పరిస్థితి లేదు. కావున బాంబే రోడ్డు ఇరువైపులా ఉన్న ఆక్రమణ తొలగించి ఆ సిల్ట్ తీసేదానికి ఏర్పాట్లు సన్నద్ధం చేశాము. అందులో భాగంగా మైక్ అనౌన్స్మెంట్ ఇచ్చాము, నోటీసులు ఇచ్చాము. అన్ని రకాలుగా డిపార్ట్మెంట్ తరఫున ఏపీఎం యాక్ట్, మున్సిపల్ యాక్ట్ ప్రకారం అన్ని విధాల చర్యలు తీసుకున్నాం. అందులో భాగంగా కొంతమంది భవన యజమానులు, వ్యాపారస్తులు మా మాట మన్నించి వాళ్ళే స్వచ్ఛందంగా వాళ్ళకి ఆక్రమణ తొలగించుకున్నారు. వాళ్ళకి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు ఈ కార్పొరేషన్, ఈ కౌన్సిల్ తరఫున తెలియపరుస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఇలాగే అందరూ కూడా సహకరించాలి. ఈ బుచ్చి నగరాన్ని అందరూ అందంగా సుందరంగా తీర్చిదిద్దేదానికి మనం మన వంతు కృషి కూడా ఉంటుంది. ప్రతి ఒక్క పౌరుడి బాధ్యత. ఇదేది తీస్తున్నారని చెప్పి అపోహలు నమ్మొద్దు. మేము డ్రైన్ పైన ఉన్న ఆక్రమణలు మాత్రమే తీస్తాము, అందులో ఉన్న సిల్ట్ తీస్తాము. తర్వాత ఎటువంటి కూడా ఫ్యూచర్లో కూడా ఎటువంటి ఆక్రమణలు జరగకుండా ఏర్పాటు చేస్తాము. రోడ్డుకి ఇరువైపులా ఉన్న ఆక్రమణలు తొలగిస్తాము. కొద్దిమంది ఒక పక్క మాత్రమే తీస్తున్నారు, రెండో పక్క తీయట్లేదు. రెండు కూడా ఒకేసారి స్టార్ట్ చేస్తాము. దయచేసి రోడ్డుకి ఇరు ఇరువైపులా బాంబే హైవే ఇరువైపులా ఉన్న ఆక్రమణలు తొలగించుకొని మీరందరూ కూడా మాకు స్వచ్ఛందంగా మీరే తొలగించుకొని మీరందరూ మాకు సహకరిస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇప్పటికే కొద్దిమంది స్వచ్ఛందంగా తొలగిస్తున్నారు. మళ్ళీ చెప్తున్నాను, స్వచ్ఛందంగా తొలగించిన వాళ్ళకి నేను ప్రత్యేక ధన్యవాదాలు ఈ మున్సిపాలిటీ తరఫున, మా కౌన్సిల్ తరఫున తెలియపరుస్తున్నాను. గౌరవ ఎమ్మెల్యే గారు దానికి యాభై లక్షల రూపాయల నిధులు కేటాయించున్నారు. ఆ నిధుల్ని సక్రమంగా వినియోగించి ఆ గుడిపల్లి కాలువలు కూడా మేము డ్రైన్స్ కట్టి బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్న ప్రధాన సమస్యను కూడా మేము త్వరలో క్లియర్ చేస్తాం. ఇవన్నీ చూసి బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్న సమస్యలన్నీ కూడా గౌరవ ఎమ్మెల్యే గారు దృష్టికి తీసుకెళ్లారు. గౌరవ ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి ఈ నగరాభివృద్ధికి ఎంతో చేయూతనిస్తున్నారు. కావున అపోహలు నమ్మొద్దు, అందరూ కూడా మాకు సహకరించండి. చెన్నూరు రోడ్డు, గుడిపల్లి కాలువ, బాంబే హైవే రోడ్డు ఇవన్నీ ప్రధాన జంక్షన్స్ బుచ్చిరెడ్డిపాలెంకి. వ్యాపారస్తులు కూడా దయచేసి అర్థం చేసుకోండి, మీరు వ్యాపారం చేసుకోండి, అంతేగాని ప్రజలకు ఇబ్బందికర పరిస్థితుల్లో రోడ్డును ఆక్రమించి దాని ముందు ఒక బండి పెట్టి ఇలా ఇలాంటి వ్యాపారాలు చేయడం వల్ల మీకు న్యూసెన్స్, డిపార్ట్మెంట్ న్యూసెన్స్, ప్రజలు రోడ్లో నడిచేదానికి, వాహనాలు పోయేదానికి, స్కూటర్లు కూడా పోయిన పరిస్థితి ఏర్పడుతుంది కొన్ని ఏరియాల్లో. కాబట్టి వ్యాపారస్తులు దయచేసి అర్థం చేసుకొని మీ షాప్ ఎంతవరకు ఉందో అక్కడే మీరు వ్యాపారాలు చేసుకోండి. బయటకి ప్రొజెక్షన్స్, రేకులు ఇవన్నీ కూడా దయచేసి వేసుకోవద్దు. ఇవన్నీ వేసుకుంటే మళ్ళీ మేము వచ్చి తీసి మీరు ఇబ్బంది పడి మీరు ఎంతో ఖర్చు పెట్టి వేసుకుంటారు, మేము తీసేయాల్సి వస్తుంది. ఇవన్నీ లేకుండా మీరే స్వయంగా స్వచ్ఛందంగా మున్సిపాలిటీకి సహకరించండి. సహకరించి ఈ నగరాన్ని అభివృద్ధికి సుందరీకరణగా చేసుకునేదానికి అవకాశం ఇవ్వండి.